నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని ఇడ్లీతో పులిహోర ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే రెసిపీ ఎలా తయారు చేసి మీకు అర్థమవుతుంది. ఇక్కడ మనకు మిగిలిపోయిన ఇడ్లీలు ఉంటాయి కదా, అలాగా ఈ విధంగా మొత్తం కూడా రవ్వలాగా చేసేసుకొని ఉప్మా ఉప్మాలాగా పులిహోర కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కమ్మగా నోటికి పుల్ల పుల్లగా చాలా బాగుంది. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం ఇది ఎలా తయారు చేయాలో. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకుని దాంట్లో కొంచెం తగినంత ఆయిల్ వేసుకొని మనం చేసుకున్న పదార్థాన్ని బట్టి ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకొని అది కొంచెం వేడైన తర్వాత ముందుగా అయితే పల్లీలు వేసుకుందాము. పల్లీలు వేసుకున్నాక ఇదైతే మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టి చేసుకోవాలి, లేదంటే పోపు మాడిపోయే అవకాశం ఉంటుంది. కొత్తగా ఎవరైనా చూస్తే గమనించండి. ఒక గుప్పెడు రెండు గుప్పెడు పల్లీలు వేసాను. చెంచాతో అయితే రెండు చెంచాలు ఉంటాయి, అవి వేగిపోతున్నాయి కదా. ఇప్పుడు ఒక చిన్న ఉల్లిపాయ చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఒక రెండు పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ విధంగా వీటిని ఫ్రై చేసుకోవాలి, నిదానంగా వేయించుకోవాలి. మనకి ఇడ్లీ మిగిలిపోయిన ఇడ్లీలు ఈ విధంగా మొత్తం కూడా రవ్వలాగా చేసేసుకొని ఇలా పక్కన పెట్టేసి ఉంచాను. ఇప్పుడు మనకి పోపు రెడీ అయిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసాను. రెడీ అయిపోయిన తర్వాత మనం ఇదంతా కూడా అందులో వేసేసుకొని రెడీ చేసుకోవాలి. తగినంత సాల్ట్, కొంచెం సాల్ట్ ఒక స్పూన్ అయితే వేసాను. సాల్ట్ ఇడ్లీలో కొంచెం వేస్తాం కాబట్టి చూసి వేసుకోండి. చిటికెడంత పసుపు, ఈ చిటికెడంత పసుపు వేసి ఒకసారి అలా కలుపుకోవాలి. ఈజీ ప్రాసెస్, సింపుల్గా మిగిలిపోయిన ఇడ్లీలతోని మనం ఈజీగా చేసుకున్న చిన్న రెసిపీ అనమాట. ఒక ఎండుమిర్చి వేసాను. అలాగే ఇప్పుడు మనకు పోపు అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఈ విధంగా మనం తీసుకున్న ఇడ్లీ రవ్వ ఏదైతే ఉందో ఉప్మా, దీన్ని మొత్తం ఈ పోపు ఇందులో వేసేసుకొని ఇదంతా కలిపేసుకోవాలి. మనం వేసిన పోపు గింజలు అన్నీ కూడా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకొని వేసుకోవాలి. మొత్తం ఈ విధంగా కలుపుకోవాలండి, రవ్వకు పట్టే విధంగా. చాలా సింపుల్ ప్రాసెస్, ఎవరైనా ఈజీగా చేసుకునే రెసిపీ, చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇది మొత్తం కలిపిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు స్టవ్ మీద ఉంచాలి. ఎందుకంటే ఆయిల్ అంతా కూడా మనకి రవ్వకు పడుతుంది, ఇడ్లీ రవ్వకి రుచిగా ఉంటుంది అనమాట కమ్మగా దమ్ముకొని ఉంచితే. ఈ విధంగా మనకు రెడీ అయిపోయింది ఇడ్లీ పులిహోర. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. సింపుల్గా తయారు చేసుకోవచ్చు ఇంట్లోనే, మనకి ఈజీ ప్రాసెస్. తప్పక ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
Hi అండి, నేను మీ జబర్దస్త్ చిట్టిబాబు. ఏమండోయ్, మనము అక్కడ వంట చేసుకోవాలి, ఇక్కడ వంట చేసుకోవాలి, అక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలి, ఇక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలని నానా టెన్షన్లు పడుతుంటాం. కానీ ఇవన్నీ ఇప్పుడు అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా నందన కిచెన్ అని చెప్పేసి ఒక ఛానల్ పెట్టారండి. ఆ ఛానల్లో మీకు ఏది కావాలన్నా, ఏ రెసిపీ కావాలన్నా మనం హ్యాపీగా చూసుకోవచ్చు. ఆ ఛానల్ను ఫాలో అయ్యి మనం ఏ వంట అయినా చేసుకోవచ్చు. సో నందన కిచెన్ అనే ఛానల్ను మీరు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట మాత్రం పక్కా నొక్కండి. All the best Nandana kitchen.